హే, ఒకటి చెప్తా గుర్తుంచుకోండి, ఎప్పుడు ఒకే రకం ఆహారం తింటే మైండ్ సరిగ్గా పనిచేయక చచ్చిపోవాలనిపిస్తుంది. ఇంకో విషయం చెప్పనా, నాకు జలుబులేసింది. ఇది టాబ్లెట్ ఈ టాబ్లెట్ ఒక గంటలో నాలుగు వేసుకున్నాను. ఈరోజు మధ్యాహ్నం నిద్రపోతే ఇప్పటికీ ఆరు ఆరింటికి నేను లేసాను. అలా ఎప్పుడు మీరు చేయకండి, చాలా పవర్ఫుల్. ఇంకొకటి, మీ దగ్గర ఇంకా ఇంకా డబ్బులు ఉంటే కొత్త రకం ఆహారం టేస్ట్ చేసిన తర్వాత ఏదైనా మూవీకి వెళ్ళడానికి ట్రై చేయండి. ఒకవేళ మీరు చచ్చిపోవాలి అని అనుకుంటే మిమ్మల్ని మీరు చంపుకున్న చావరు, ఒకవేళ మీకు ఆయుష్ ఉంటే. ఇది నిజం. బాయ్.